సినీ కార్మికుల నిరసనలు కొనసాగుతున్నాయి. ఇవాళ నుంచి అన్ని షూటింగ్స్ బంద్ కానున్నాయి. షూటింగ్స్ నిలిపివేస్తున్నట్లు ఫిలిం ఫెడరేషన్ నిర్ణయం తీసుకుంది. వేతనాల పెంపునకు సహకరించని నిర్మాతల షూటింగ్స్ కూడా బంద్ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. దాంతో ఇవాళ అన్ని షూటింగ్స్ బంద్ కానున్నాయి.
సాంగ్ గ్రూప్స్ ఉంటాయి కదా, ఏమైనా క్లాప్స్ పడ్డాయి.
సినీ కార్మికుల నిరసనలు కొనసాగుతున్నాయి. ఇవాళ నుంచి అన్ని షూటింగ్స్ బంద్ కానున్నాయి. షూటింగ్స్ నిలిపివేస్తున్నట్లు ఫిల్మ్ ఫెడరేషన్ నిర్ణయం తీసుకుంది. వేతనాల పెంపునకు సహకరించిన నిర్మాతల షూటింగ్స్ కూడా బంద్ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. దాంతో ఇవాళ అన్ని షూటింగ్స్ బంద్ అయ్యాయి. దీనిపై మరిన్ని వివరాలు మా ఫిల్మ్ కరస్పాండెంట్ మోహన్ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మోహన్,
రవి, గత వారం రోజులుగా ఫెడరేషన్ కి employees federation, cine employees federation కి ఛాంబర్ కి మధ్య వేతన పెంపుకు సంబంధించినటువంటి ఒక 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 సమస్య అనేది సమస్య రూపంలో ఒక అంశం అనేది సమస్య రూపంలో నడుస్తూ ఉన్నది. మనం చూస్తూనే ఉన్నాము. ప్రొడ్యూసర్స్ రీసెంట్ గా ఒక వేతన పెంపుకు సంబంధించి ఒక వాళ్ళు ఒక డీటెయిల్స్ ఇచ్చారనమాట. వెయ్యి రూపాయలు, రెండు వేలు ఈ రెండు కేటగిరీలు ఉండే వాళ్ళకి మేము వేతనం పెంచుతామని చెప్పారు. ఆ పైన ఉండే వాళ్ళకి మేము పెంచమని చెప్పారు. దీనివల్ల పది యూనిట్స్ లాభపడుతున్నాయి, మిగతా మూడు యూనిట్స్ నష్టపోతున్నాయని చెప్పేసి నిన్న ఫెడరేషన్ వాళ్ళు తమ నిరసనను వ్యక్తం చేశారు. నల్ల దుస్తులు ధరించి ఫెడరేషన్ ఆఫీస్ దగ్గర ఒక ఒక ఫెడరేషన్ సభ్యులు, అన్ని యూనియన్స్ సంబంధించి ఫెడరేషన్ సభ్యులు నిన్న తమ చేశారు. ఈ క్రమంలో ఫెడరేషన్ అధ్యక్షుడు అనిల్ కుమార్, సెక్రటరీ అమ్మిరాజు తదితరులందరూ కూడా ఈ ఈ నిరసనలో పాల్గొన్నారు. వాళ్ళు మాట్లాడుతూ మేము వీలైనంతగా ఫిలిం ఛాంబర్ కి మా వంతుగా మేము సపోర్ట్ చేస్తూనే ఉన్నాము, కానీ ఫిలిం ఛాంబర్ మాత్రం దీనిపైన అంటే అందరికీ న్యాయం చేయకుండా కొందరికి మాత్రం న్యాయం చేయాలని చూస్తుంది, ఫెడరేషన్ ని విడగొట్టాలని చూస్తుంది అని చెప్పారు. వాళ్ళు నిర్మాతలు ఏదైతే కొన్ని డిమాండ్స్ పెట్టారు, నాలుగు డిమాండ్స్ పెట్టారు, ఆ డిమాండ్స్ ని మేము అంగీకరించము, పాత డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ మీద వర్క్ చేస్తాము. అలాగే మా ముప్పై మాకు ఏదైతే వేతన పెంపుకు సంబంధించి మాతో కూర్చొని చర్చలు చేస్తే దానికి సంబంధించి ఒక సానుకూలమైన అంశం అంటే ఒక ఫలితం వచ్చే అవకాశం ఉంది. దానిపైన వాళ్ళు ముందడుగు వేయాలని కోరుకుంటున్నాం. ఒకవేళ ఫిలిం ఛాంబర్ కానీ ఎటువంటి అంటే మేము ఈ విషయంలో మేము ఏం చేయలేమని చేతులు ఎత్తేసిందంటే మేము నెక్స్ట్ సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి గారిని, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కలుస్తామని చెప్పారు. ఈ క్రమంలోనే వాళ్ళు ఏం చెప్పారంటే మా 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 మొత్తం యూనియన్స్ ఇరవై నాలుగు వేల మంది సభ్యులు ఉన్నాము, మేము ఫిలిం ఛాంబర్ కానీ ఎటువంటి ఇది తీసుకోకుండా మాకు ఎలాంటి సపోర్ట్ లేకుండా దొరికి అంటే దొరక్కపోతే మేము ఫిలిం ఛాంబర్ని ముట్టడి చేస్తాం, ఆమర నిరాహార దీక్ష చేయడానికి కూడా వెనుకాడము, షూటింగ్ అన్ని బంద్ చేసేస్తాము. ఇప్పటి వరకు కొన్ని షూటింగ్లు జరుగుతూ ఉన్నాయి, వాటిని కూడా మేము బంద్ చేసే ఆలోచనలు ఉన్నామని చెప్పారు.
Right
అయితే సినీ సర్కిల్స్ లో కొందరు ఏం చెప్తున్నారంటే వేసుకున్న షెడ్యూల్స్ లో ఎవరైతే వేసుకున్నారో ఆల్రెడీ షెడ్యూల్స్ ప్లాన్ చేసుకున్నారో వాళ్ళు ముప్పై శాతం వేతనం ఇస్తా అంటున్నారు.
right
వాళ్ళ షూటింగ్స్ అయితే జరుగుతున్నాయి. Ravi.
right thank you Mohan.